Praise the lord. nijamainaswaram, August పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ మార్గము సిద్ధపరచును. మార్కు సువార్త మొదటి అధ్యాయము రెండో వచనం. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు బాప్తిస్మిచ్చి యోహాన్ గారి గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. అతని గురించి ముందుగానే ప్రవచన వాక్యాలు చెప్పబడ్డాయి. అలానే అతని భూమి మీదకి దేవుని యొద్ద నుండి పంపింపబడ్డం, దేవుని యొక్క చిత్తాన్ని, ఆయన యొక్క సంకల్పాన్ని నెరవేర్చి ప్రభు యొక్క మార్గములను సిద్ధపరుస్తూ, ఆయన యొక్క త్రోవలను సరళం చేస్తూ, పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమే బాప్తిస్మం ప్రకటించుచు అనేకులకు బాప్తిస్మం ఇచ్చుచు దేవునికి దగ్గర చేసిన విషయం మనకు తెలిసిందే. ప్రియమైన దేవుని వార్లారా, మరి మనము కూడా దేవుని పిల్లలుగా పిలువబడుతున్నాము. దేవుని యొద్ద నుండి దేవుని సంకల్పం మేరకి భూమి మీదకి పుట్టి ఉన్నామని, దేవుని రక్షణను పొందుకొని వారసులుగా దేవుని యొక్క మరి పని భారాన్ని మోసేవారుగా మనం ఉన్నామని మనం కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రభు యొక్క రెండో రాకడ ఎంత దగ్గరగా ఉందో మనకు తెలుసు. ఆయన కొరకు అనేక ఆత్మలు సిద్ధపరచాలి, అనేక ఆత్మలు రక్షించాలి, అనేకులకు సువార్త ప్రకటించాలి. ప్రభు మార్గాన్ని మనము సిద్ధపరచాలి, ఆ మార్గంలోనికి అనేకులు నడిపించాలి. ఆయన వచ్చేసరికి మనము సిద్ధపడి ఆయనతో పాటు వెళ్ళేవారుగా మనం ఉండాలి. ప్రియమైన దేవుని వాళ్ళరా, దేవుడు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని, దేవుడు మన మీద పెట్టుకున్న సంకల్పాన్ని నెరవేర్చబద్ధులమై ఉన్నామన్న సంగతిని గ్రహించి దేవునికి, దేవుని పిలుపుకు తగినట్లుగా బ్రతకాలని, అనేక ఆత్మలు రక్షించే పనిలో మనము కూడా పాలు పొందుకొని దేవుని సంతోషపెట్టాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.